శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. అంతటా ఆ నగరం నుంచి సుమతి మహారాజు వచ్చి విశ్వామిత్రుడికి స్వాగతం పలికి పూజించాడు. ఆయన ఆహ్వానం మేరకు యాత్రిక బృందం ఆ రాత్రి అక్కడనే విశ్రమించింది. మరుసటి రోజు ఉదయం బృందంలోని వారంతా విదేహ రాజ్యం వైపు తిరిగి తమ యాత్రను కొనసాగించారు. జనక మహారాజు రాజధాని అయిన మిథిలా నగరపు పొలిమేరలను చేరుకునేసరికి శ్రీరాముడికి అక్కడొక పాడుబడిన ఆశ్రమం కనిపించింది. దాని గురించి విశ్వామిత్రుని ప్రశ్నించగా ఆయన ఇలా వివరించారు. ఈ ఆశ్రమం ఒకప్పుడు గౌతమ ఋషికి చెందింది. ఇక్కడ ఆయన తన పత్ని అయిన అహల్యతో కలిసి తపస్సాధనలు ఆచరిస్తుండేవాడు. ఒకసారి గౌతముడి ఆశ్రమంలో లేని విషయం తెలుసుకుని స్వర్గాధిపతి ఇంద్రుడు ఆ ఋషి రూపం ధరించాడు. అలా ఆ మారువేషంలో అతడు ఆశ్రమానికి వెళ్ళి గౌతముడి భార్యను సమీపించి, నా ప్రియమైన సుందరీమణి, తక్షణమే నీతో సంగమించాలనుంది, దయచేసి నా కోరిక కాదనుకో అన్నాడు. గౌతముని రూపంలో వచ్చినది ఇంద్రుడేనని అహల్య గుర్తించకపోలేదు. కానీ ఆమె కూడా అతని ఆలింగనం కోసమే ఆతురపడుతున్నందున అతన్ని తిరస్కరించలేదు. అలా వారి సంగమం జరిగింది. తమ కామవాంఛలు సంతృప్తిపరుచుకున్న మీదట అహల్య, ఇంద్ర, నా భర్త గౌతముడికి మన మీద కోపం రాకుండా నువ్వే కాపాడాలి అని వేడుకుంది. తను ఎవరికంటా పడకుండా వెంటనే వెళ్ళిపోతానని ఇంద్రుడు అహల్యకు హామీ ఇచ్చాడు. అయితే గౌతముడి ఆశ్రమం నుంచి ఇంద్రుడు దొంగచాటుగా వెళ్తున్న సమయంలోనే అకస్మాత్తుగా ఋషి తిరిగి వచ్చాడు. తన రూపమును దాల్చి ఉండి సిగ్గుతో తలదించుకుని ఉన్న ఇంద్రుణ్ణి చూస్తూనే గౌతముడు అతడి చేసిన అపచారమేంటో ఇట్టే గ్రహించగలిగాడు. అందువలన ఆగ్రహోద్దగ్రుడైన ఋషి, ఓరి కామమోహితుడా, నీవు చేసిన నీచకార్యమునకు శిక్షగా నీ వృషణములు తక్షణమే నేలరాలుగాక అంటూ శపించాడు. శాపవచనం ఉచ్చరించిందే తడవుగా ఇంద్రుడి వృషణములు అతని శరీరం నుంచి నేలరాలాయి. ఆ పైన ఆశ్రమంలోకి ప్రవేశించిన గౌతముడు భార్యను చూసి, ఓసి నిర్భాగ్యురాలా, ఇక నుండి నీవు అన్నపానములు స్వీకరించలేని స్థితిలో భస్మశయ్యపై పడి ఉందువుగాక అంటూ శపించాడు. అలా అహల్య అదృశ్యమైపోయింది. అప్పుడు గౌతముడు ఆమెతో, సుదూర భవిష్యత్తులో శ్రీరాముడు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు నీవు పాప విముక్తి పొంది కామవాంఛలేవీ లేని దానివై నీ భర్తనైన నన్ను తిరిగి పొందుతావు అని చెప్పాడు.
ఆ మాట చెప్తూ గౌతముడు హిమాలయాలకు వెళ్ళాడు. ఈలోగా ఇంద్రుడు దేవతలతో, నేను గౌతమ ఋషికి కోపావేశం తెప్పించి స్వర్గాధిపతిగా నా స్థానమును ఆయన పొందే ప్రయత్నమును విజయవంతంగా అడ్డుకోగలిగాను. కానీ ఆ కార్యంలో నేను నా వృషణములను పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఏదో విధంగా నా పురుషత్వాన్ని పునరుద్ధరించి ఏర్పాటు చేయండి అని చెప్పాడు. ఇంద్రుడి అభ్యర్థనను మన్నిస్తూ దేవతలు పితృదేవతల చేత ఒక గొర్రెకు పురుషత్వం హరింపచేసి దాని వృషణములు ఇంద్రుని శరీరమునకు అతికించారు. ఈ వృత్తాంతం చెప్పిన మీదట విశ్వామిత్రుడు శ్రీరాముని గౌతముని ఆశ్రమంలోనికి అడుగుపెట్టవలసిందిగా ఆహ్వానించాడు. రాముడు ఆశ్రమంలో పాదం మోపగానే అహల్య తపోజనితమైన తేజస్సుతో ఉజ్వలంగా ప్రకాశిస్తూ తన పూర్వ రూపమును పొందింది. నిజానికి అహల్య శాపవిముక్తి పొందడంతోనే అకస్మాత్తుగా దుందువులు మ్రోగి అక్కడి నుండి దివ్య పుష్పములు వర్షించాయి. రామలక్ష్మణులు గౌరవపూర్వకంగా అహల్య యొక్క పాదములు స్పర్శించగా ఆమె ఆదరంగా ఆ సోదరులకు విశ్వామిత్రుడికి స్వాగతం పలికింది. అదే సమయంలో గౌతమ ఋషి వచ్చి ఆమెను స్వీకరించి పత్ని సమేతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరామలక్ష్మణుల్ని పూజించాడు. అనంతరం యాత్రిక బృందం మిథిలా నగరంలో ప్రవేశించింది. జనక మహారాజు యొక్క యజ్ఞవాటికం చేరిన మీదట అక్కడ ప్రపంచం నలుమూలల నుండి వేలాది మంది బ్రాహ్మణులు వచ్చి సమావేశమై ఉండడం చూసి శ్రీరాముడు ఆనందించాడు. విశ్వామిత్రుని రాక గురించి విన్న జనక మహారాజు హడావిడిగా ఆయనకు ఎదురేగి స్వాగతం పలికి, ఓ ఋషిపుంగవా, ఈ యజ్ఞం సంపూర్తి కావడానికి పన్నెండు రోజులు పడుతుంది. తమ తమ ఆవిర్భాగములు స్వీకరించడానికే దేవతాగణం స్వయంగా విచ్చేస్తున్నారు. స్వామి, మీ వెంటనే వచ్చిన ఈ ఇద్దరు మహనీయ వ్యక్తులెవరో నాకు కొంచెం తెలియజేయండి. నిజానికి వీరు మానవ రూపంలో ఉన్న దేవుళ్ళ వలె ఉన్నారు అన్నాడు. ఈ ఇద్దరు యువకులు దశరథ మహారాజు తనయులైన రామలక్ష్మణులు. మీరు పూజిస్తూ ఉన్న మహాధనస్సును పరిశీలించాలని వీరొచ్చారు. నా యజ్ఞంనకు అంతరాయం కలిగిస్తున్న రాక్షసులను సంహరించడానికై నేను వీరిని అయోధ్య నుండి నా ఆశ్రమానికి తీసుకొచ్చాను. వారు రాక్షసి అయిన తాటకను వధించారు. తరువాత సిద్ధాశ్రమం వద్ద రాముడు మారీచుణ్ణి వంద యోజనముల దూరంలో సముద్రంలోకి విసిరివేసి సుబాహుణ్ణి సంహరించాడు. మిథిలకు వచ్చే ముందు రాముడు అహల్యను ఆమె భర్త యొక్క శాపం నుంచి విముక్తి కలిగించి గౌతమ ఋషి యొక్క పూజలు అందుకున్నాడు అని విశ్వామిత్రుడు సమాధానమిచ్చాడు. తర్వాత అందరూ తమ తమ ఆశ్రమంలో సుఖంగా కూర్చున్న మీదట జనక మహారాజు యొక్క ప్రధాన పురోహితుడు, గౌతమ ఋషి యొక్క జ్యేష్ఠ కుమారుడు అయిన శతానందుడు తన తల్లి శ్రీరాముని దర్శనంతో తన నిజరూపాన్ని తిరిగి పొందిన వృత్తాంతాన్ని సవివరంగా తెలియచెప్పమని విశ్వామిత్రుని ప్రార్థించాడు.
అంతటా విశ్వామిత్రుడు ఆనందంగా జరిగిన యావత్ వృత్తాంతాన్ని వివరించాడు. అటుపైన శతానందుడు విశ్వామిత్రుని యొక్క అద్భుతమైన చరిత్రను ఇలా వివరించాడు. విశ్వామిత్రుడు గాదికి కుమారుడుగా జన్మించాడు. తొలుత ఒక ధార్మికుడైన క్షత్రియునిగా తన రాజ్యమును పాలించాడు. ఒకసారి ఒక అక్షౌహిణి సైన్యమును వెంటపెట్టుకుని విశ్వామిత్రుడు భూమండల యాత్రకు బయలుదేరాడు. కాలక్రమంలో ఆయన ఒక గొప్ప మహర్షి అయిన వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చాడు. అనేక మంది ఋషులు నివసిస్తూ కళకళలాడుతున్న ఆ ఆశ్రమంలో ఆయన అడుగుపెట్టి వశిష్ఠునికి సాదరంగా నమస్కరించాడు. ఆ ఋషి విశ్వామిత్రుని ఆప్యాయంగా స్వాగత మర్యాదలు చేయగా వారిద్దరూ స్నేహపూర్వకమైన సంభాషణలో నిమగ్నులైనారు. వశిష్ఠుడు, ప్రియమైన మహారాజా, దయచేసి కొద్ది రోజులు ఇక్కడనే నా అతిథిగా ఉంటే మీ స్థాయికి తగిన విధంగా ఆతిథ్యంతో ఆనందింపజేయాలనుకుంటున్నాను అన్నాడు. విశ్వామిత్రుడు, మీ ఆదరపూర్వకమైన స్వాగత సత్కారాలతో ఇప్పటికే నేను పూర్తిగా సంతృప్తి చెందాను. ఇక నేను వెళ్ళటానికి అనుమతి ఇవ్వమని మాత్రమే మిమ్మల్ని అడుగుతున్నాను అని వినయంగా బదులు పలికాడు. కానీ విశ్వామిత్రుడు ఆయన అనుచర బృందం ఉండి తీరవలసిందేనని వశిష్ఠుడు మరీ మరీ చెప్పి పట్టుపట్టడంతో ఎట్టకేలకి విశ్వామిత్రుడు సరైనక తప్పలేదు. ఇది పరిష్కారం కావడంతో వశిష్ఠుడు శబల అనే పేరుగల తన కామధేనుని విశ్వామిత్రుడిని ముందు తెచ్చి రాజోచితమైన షడశోత్తమైన భక్ష్యములు ఉత్పత్తి చేయవలసిందిగా దానికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞాపించిందే తడవుగా ఆ దివ్యధేనువు దగదగా మెరిసే వెండి పళ్ళెములలో లెక్కలేనన్ని రకముల ఆహార పానీయములను రాసుల కొద్దీ ఉత్పత్తి చేసింది. విశ్వామిత్రుడు ఆయన అనుచరులు తృప్తికరంగా విందు భోజనం ఆరగించారు. కానీ కొద్దిసేపట్లోనే విశ్వామిత్రుడికి వశిష్ఠుడి పట్ల అసూయ కలిగింది. ఆ దివ్యధేనువు తన వద్దనే ఉంటే బావుండేది అనిపించింది. దురాశ ఎగతన్నుకురాగా విశ్వామిత్రుడు వశిష్ఠునితో, నీ యొక్క అద్భుత ధేనువు ఎలాగైనా సరే నాకు దక్కాలి. దానిని నాకు ఇచ్చేస్తే తగిన విధంగా నీకు ప్రతిఫలం ముట్ట చెప్తాను అన్నాడు. విశ్వామిత్రుడు ఆ ఋషికి వేలాది గోవులను, బంగారమును, అసంఖ్యాకమైన ఆభరణములను మరెన్నిటినూ ఇవ్వజూపాడు. వశిష్ఠుడు అవేమీ పట్టించుకోకుండా లక్షలాది గోవులను బదులిచ్చినా సరే ఈ కామధేనువును వీడి ఉండలేనని చెప్పడానికి చింతిస్తున్నాను. నా యజ్ఞకార్యములకు అవసరమైన వస్తు సముదాయాన్నిటినీ ఈ ధేనువే నాకు సమకూరుస్తుంది. అలా కోరినదల్లా ఇచ్చే ఈ ధేనువు నా నుండి విడదీయరానిది అంటూ ఆ దివ్యధేనువును ఇవ్వడానికి నిరాకరించాడు. అందుకు విశ్వామిత్రుడు, అత్యుత్తమమైనది ఏదైనా సరే రాజు ఆధీనంలోనే ఉండాలి, కనుక న్యాయంగా ఈ ధేనువు నాకే చెందుతుంది అని బదులిచ్చాడు.
వశిష్ఠుని తిరస్కారంతో విశ్వామిత్రులోని కోరిక మరింత ప్రజ్వలిల్లింది. ఇంకా ఏవేవో మరెన్నో ఇస్తానని ఋషిని ప్రలోభపెట్టాడు. అయినా వశిష్ఠుడు ధేనువును వదులుకోవడానికి నిరాకరించాడు. చిట్ట చివరకు నిస్పృహతోనూ క్రోధావేశంతోనూ విశ్వామిత్రుడు ధేనువుని దొరకపుచ్చుకుని ఆశ్రమం నుండి ఈడ్చుకు వెళ్ళసాగాడు. దీనితో కామధేనువు వశిష్ఠునితో, ఓ ఋషి, వీళ్ళు నన్ను ఇలా తీసుకుపోతుంటే పట్టించుకోవేమి? ఇంతకాలంగా నేను నిన్ను విశ్వాసపూర్వకంగా సేవిస్తే ఇప్పుడు నన్ను వదిలేస్తున్నావా అంటూ దీనంగా విలపించింది. తనని ఈడ్చుకుని పోతున్న విశ్వామిత్రుని వందలాది అనుచరుల నుంచి శబల విడిపించుకుంది. అది ఆశ్రమంలోనికి పరుగు తీస్తూ వస్తుండగా వశిష్ఠుడు దానితో, అమ్మా శబల, నేను నిన్ను ఎంతమాత్రం వదిలిపెట్టడం లేదు. కానీ రాజు శక్తి ముందు నా శక్తి ఏ పాటిది? నిన్ను రక్షించుకోలేని నిస్సహాయుణ్ణి అన్నాడు. అందుకు శబల, ప్రియమైన ఋషి, నీ ఆధ్యాత్మికమైన బ్రహ్మశక్తితో పోల్చినప్పుడు ఈ రాజు యొక్క భౌతిక శక్తి ఒక లెక్కలోంది కాదు. నీవు అనుమతిస్తే నీ మహత్తర శక్తిని నేను వినియోగించుకుని నేనే ఈ విశ్వామిత్రుని సేనలను పరాజితం చేస్తాను అని బదులు పలికింది. వశిష్ఠుడు అనుమతివ్వగా శబల విశ్వామిత్ర సేనలను ఓడించడానికై తన దేహం నుంచి అసంఖ్యాకులైన భయంకర యోధులను సృష్టించింది. కానీ శక్తిమంతుడైన రాజు వారందరినీ నాశనం చేశాడు. అంతేకాక ఇంకా యుద్ధం చేయదలుచుకుంటే మరింతమంది సైనికులను సృష్టించుకోమంటూ శబలను క్షాత్ర పౌరుషంతో సవాల్ చేశాడు. అంతటా శబల తన పొడుగు, యోని, గుదము తదితర దేహభాగాల నుండి మరెందరో మరింత భీకరులైన యోధులను ఉత్పత్తి చేసింది. ఈ శ్రేష్టతర యోధులు విశ్వామిత్ర సైన్యానంతటినీ మట్టుబెట్టారు. అది చూసి విశ్వామిత్రుల నూరుగురు కుమారులు క్రోధంతో వశిష్ఠుడి మీద విరుచుకుపడ్డారు. కానీ ఆ బ్రహ్మర్షి కేవలం ఒక్క మహాశక్తివంతమైన హోంకారం చేయడం ద్వారా వారందరినీ భస్మరాశిగా మార్చివేశాడు. అలా తన యావత్ సైన్యాన్ని మాత్రమే కాక కుమారులను కూడా పోగొట్టుకున్న విశ్వామిత్రుడు పాలిపోయిన ముఖంతో నిరాశగా నిష్క్రమించాడు. మిగిలిన ఒక్కగానొక్క కుమారుణ్ణి రాజ్యపాలన చూసుకోమని చెప్పి విశ్వామిత్రుడు పరమశివుని మెప్పించే లక్ష్యంతో తపస్సు ఆచరించడానికి అడవులకు వెళ్ళాడు. కొంతకాలం తర్వాత విశ్వామిత్రుని తపస్సాధనలకు పరమశివుడు సంతుష్టి చెంది వరం ప్రసాదించడానికి రాజు ఎదుట ప్రత్యక్షమైనాడు. విశ్వామిత్రుడు ఆనందించి సకల దివ్యాయుధ ప్రయోగ పరిజ్ఞానం పొందడమే కాక తన కోరికను వెల్లడించాడు. సులభంగా సంతుష్టి చెందే కారణమున ఆశుతోషునిగా పేరెన్నుకున్న పరమశివుడు విశ్వామిత్రుడు కోరిన వరమును ప్రసాదించాడు. సహజంగానే గర్విష్ఠి అయిన విశ్వామిత్రుడు దివ్యాస్త్రములు లభించడంతో ఇక తన పరాక్రమణకు తిరుగులేదనుకుంటూ అమితంగా ఉబ్బిపోయాడు.
విశ్వామిత్రుడు నేరుగా వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళి ప్రచండంగా తన ఆయుధములు ప్రయోగించసాగటంతో ఆశ్రమం నేలమట్టవుతుందా అనిపించింది. వశిష్ఠుడెంత ధైర్యం చెప్పినా ఆశ్రమంలో నివసించే ఋషులంతా భయోత్పాతంతో పారిపోసాగారు. నిజానికి కొద్దిసేపట్లోనే ఆ ప్రాంతం నిర్జనంగా కనిపించింది. వశిష్ఠుడు తన బ్రహ్మదండమును పూని విశ్వామిత్రుడితో, ఇలా దుందుడుకు చర్యలకు పాల్పడినందుకు గాను ఇప్పుడు నీ దురహంకారాన్ని అణిచివేసి నీ ప్రతాపం ఎందుకు పనికిరాదని నిరూపిస్తాను చూసుకో అన్నాడు. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఆయుధాలన్నిటినీ వశిష్ఠుని చేతిలో బ్రహ్మదండం నిర్వీర్యం చేసేసింది. ఇక విశ్వామిత్రుడు తన వద్ద మిగిలిన దివ్యాయుధంలో ప్రయోగించసాగాడు. అవి కూడా విఫలం కావడంతో చివరిగా ఇక తిరుగులేని బ్రహ్మాస్త్రాన్ని వదలడానికి సిద్ధపడ్డాడు. ఆకాశం నుండి దేవతలు ఈ అద్భుతమైన ద్వంద్వ యుద్ధమును వీక్షిస్తున్నారు. విశ్వామిత్రుడు ప్రచండమైన బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించడం చూసి వారు భయాశ్చర్యములతో చేష్టలు దక్కి నుంచున్నారు. అయితే విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రమును వదిలిన మీదట వశిష్ఠుడు తన దేహమును అమితంగా పెంచి విశ్వరూపుడై చర్మరంధ్రం నుంచి అగ్నికిలువకలు వెలువడుతుండగా ఆ బ్రహ్మాస్త్ర శక్తిని నిర్వీర్యం చేశాడు. వశిష్ఠుడు ప్రదర్శించిన ఉగ్రమైన విశ్వరూపం చూసిన వారంతా దిగ్భ్రాంతులైనారు. నిజానికి వ వశిష్ఠ మహర్షి యొక్క మహాపరాక్రమాన్ని చూసిన ఋషులంతా ఆయన్ని ప్రార్థించసాగారు. బ్రహ్మాస్త్రం నిర్జించబడిన మీదట వశిష్ఠుడు తిరిగి తన పూర్వరూపాన్ని ధరించాడు. ఈలోగా విశ్వామిత్రుడు క్షత్రియుల అల్పశక్తిని నిందించుకుంటూ యుద్ధంని కట్టిపెట్టి అక్కడి నుండి నిష్క్రమించాడు. బ్రహ్మశక్తియే గొప్పదని గ్రహించిన విశ్వామిత్రుడు తాను కూడా వశిష్ఠుని వల్లే బ్రహ్మర్షి కావాలని నిశ్చయించుకున్నాడు. అంతటా పత్నీ సమేతంగా ఏకాంతవాసానికి వెళ్ళి ఘోరమైన తపస్సుకు ఉపక్రమించాడు. తరువాత ఆ సమయంలో అతనికి నలుగురు పుత్రులు జన్మించారు. అలా వెయ్యి సంవత్సరాలు గడిచిన మీదట విశ్వామిత్రుని ఎదుట బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతనికి లాంఛనంగా రాజర్షి స్థానాన్ని ప్రసాదించాడు. అయితే బ్రహ్మ అంతర్ధానమైన మీదట విశ్వామిత్రుడు తాను సాధించిన ఆ అల్ప విజయానికి సిగ్గుతో తలదించుకున్నాడు. ఎలాగైనా సరే బ్రహ్మర్షి హోదాను మాత్రమే సాధించాలన్న కృతనిశ్చయుడై విశ్వామిత్రుడు తిరిగి ఉగ్రమైన తపస్సును ప్రారంభించాడు. అదే సమయంలో ఇక్ష్వాకు వంశానికి చెందిన త్రిశంకుడనే రాజు అయోధ్య రాజధానిగా పరిపాలన చేస్తున్నాడు. అతడు తన మానవ దేహంతోనే, అంటే శరీరాలు మార్చకుండా స్వర్గానికి చేర్చగల ఒక యజ్ఞం చేయదలిచి దానికి ఆధ్వర్యం వహించవలసిందిగా వశిష్ఠుని కోరాడు.
అయితే అలాంటి యజ్ఞం అసాధ్యమంటూ అందుకు వశిష్ఠుడు నిరాకరించాడు. అనంతరం త్రిశంకుడు యజ్ఞములు చేస్తున్న నూరూరు వశిష్ఠ కుమారుని కలుసుకుని తన యజ్ఞ నిర్వహణకు తోడ్పడవలసిందిగా వారిని కోరాడు. అయితే అంతకుముందు దానిని తమ తండ్రి తిరస్కరించిన విషయం తెలుసుకొని వారు గురు తిరస్కారమును పొంది తమ సహాయానికి యత్నిస్తున్నందుకు అతనికి కోపంతో చివాట్లు పెట్టారు. వారి దూషణలు విన్న త్రిశంకుడు, మీరు నాకు సహాయపడకుంటే మీకంటే మరింత ఉదారబుద్ధి గల ఇతరులు నాకు దొరక్కపోతారా? వారిని ఆశ్రయిస్తానులే అని బదులు పలికాడు. త్రిశంకుడి పొగరుమోతు మాటలు విన్న ఋషులు ఆగ్రహించి అతడిని చండాలుడు కమ్మని శపించారు. వారలా అనగానే త్రిశంకుడి బంగారు మేని ఛాయ నలుపుకు తిరిగింది. అతని దుస్తులు పాతబడి మురికిపట్టాయి. అతని పొడవైన నిగనిగలాడే శిరోజములు రాలిపోసాగాయి. అతడి రాసుకున్న సుగంధ లేపనాదులు బూడిదిగా మారాయి. అతని స్వర్ణాభరణములు ఇనుముగా మారాయి. అతడు ధరించిన దండ శ్మశానంలోని పూలతో కూర్చున్న దండగా తయారైంది. త్రిశంకుల్లో వచ్చిన ఈ మార్పులను చూసిన అతని మంత్రులు అతనిని తక్షణమే అస్పృశ్యుడిగా బహిష్కరించారు. చండాలునిగా మారిపోయి తన పూర్వస్థితిని పోగొట్టుకున్న త్రిశంకుడు తపశ్చర్యలతో నిమగ్నుడైన విశ్వామిత్రుని చూడటానికి వెళ్ళాడు. త్రిశంకుడు వశిష్ఠపుత్రుల చేత శపించబడిన వృత్తాంతం విని విశ్వామిత్రుడు కరుణాతరంగుడై అతనిని చేరతీశాడు. త్రిశంకుడు విశ్వామిత్రుడి సహాయాన్ని అర్థించగా ఆ ఋషి అభయం పలికి ఆశ్రయమిచ్చి తన యజ్ఞ నిర్వహణకు తోడ్పడగల ఋతుజ్వులను సమకూరుస్తానని వాగ్దానం చేశాడు. అటుపైన విశ్వామిత్రుడు తన కుమారులతో తనకు యజ్ఞంలో సహాయం చేయడానికి అవసరమైన ఋత్విజులకు, యోగ్యులైన బ్రాహ్మణులకు అందరికీ విన్నపం పంపవలసిందిగా ఆజ్ఞాపించి నిరాకరించిన వారి పేర్లు తనకు చెప్పమని కూడా అడిగాడు. అలా భూమండలంలోని వివిధ రాజ్యం నుండి పలువురు బ్రాహ్మణులు ఆయన ఆశ్రమానికి వచ్చారు. ఒక్క వశిష్ఠుడు, అతని పుత్రులు, మహాదయ ఋషి మాత్రం ఏ బ్రాహ్మణుడు కానీ దేవత కానీ క్షత్రియుడి చేతుల నుంచి హవిస్సు అందుకోవడానికి ఇచ్చగిస్తారు? ఇక చండాలుడు చేసే యజ్ఞం గురించి చెప్పేదేముంది అంటూ ఆ యజ్ఞంలో పాల్గొనడానికి నిరాకరించారు. వారి పరుషమైన అవమానకరమైన వాక్కులు విన్న విశ్వామిత్రుడు, నిర్భాగ్యులైన ఈ వశిష్ఠుడి పుత్రులు భస్మీభూతులై ఈరోజే యమలోకం చేరుదురుగాక, అటుపైన ఏడు వందల జన్మల పాటు చండాలురుగా జన్మనెత్తురుగాక, ఆ మూర్ఖుడైన మహాదయ ఋషి నిషాదుడొగుగాక అంటూ తక్షణమే శాపవచనాలు పలికాడు.
ఆ శాపములు వెనువెంటనే నెరవేరడమును విశ్వామిత్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకోగలిగాడు. ఆ పైన త్రిశంకుడి యజ్ఞకార్యమును చేపట్టవలసిందిగా విశ్వామిత్రుడు అక్కడ చేరి ఉన్న బ్రాహ్మణులు ప్రార్థించాడు. కేవలం శాపభయంతో వారంతా సరేనంటూ యజ్ఞమును ప్రారంభించారు. విశ్వామిత్రుడు దేవతలను ఆహ్వానించి తమ తమ హావిర్భాగములు స్వీకరించమని కోరినప్పటికీ వారెవరూ ముందుకు రాలేదు. దానితో విశ్వామిత్రుడు ఆగ్రహోద్గ్రుడై తన స్వీయ శక్తి సామర్థ్యంతోనే విస్ త్రిశంకుడిని స్వర్గాన్ని అధిరోహింపచేస్తానని ప్రకటించాడు. నిజానికి విశ్వామిత్రుడు ఈ శపథం చేసిందే తడవుగా త్రిశంకుడు సశరీరంగా స్వర్గం వైపు పైకి పయనించసాగాడు. తగినంత పుణ్య సంచయం లేకుండా పైన గురువైన వశిష్ఠుని ధిక్కరించిన వాడిన త్రిశంకుడు స్వర్గమును సమీపించడం చూసిన స్వర్గాధిపతి ఇంద్రుడు త్రిశంకుడిని తలకిందులుగా భూమిపై పడే విధంగా ఒక్క తోపు తోశాడు. అలా పడుతూ ఉన్న త్రిశంకుడు నిస్సహాయుడై తనను రక్షించమని విశ్వామిత్రుని ఉద్దేశించి కేకలు పెట్టాడు. విశ్వామిత్రుడు త్రిశంకుడి పతనమును ఆపటం మాత్రమే కాక అతడి నివసించడం కోసం నూతన దేవతలతో సహా ఒక స్వర్గమును, ఒక నూతన గ్రహ వ్యవస్థతో కూడిన అంతరిక్ష మండలాన్ని సృష్టించాడు. అయితే ఈ అద్భుత కృత్యము చూసిన దేవతలు నివ్వెరపోయారు. వారు విశ్వామిత్రుని సమీపించి, త్రిశంకుడికి సహాయం చేసే నీ ప్రయత్నాలు చాలించు, అతనికి స్వర్గంలోకంలో నివసించడానికి కావలసిన అర్హత లేవు అని చెప్పారు. విశ్వామిత్రుడు మాత్రం తన వాగ్దానమును తాను నిలబెట్టుకుంటానని పట్టుబడ్డాడు. త్రిశంకుడిని సశరీరంగా స్వర్గానికి పంపిస్తానన్న నా మాట నుండి నేను వెనకకు తగ్గటమనేది ఉండదు. కనుక నేను కొత్తగా సృష్టించిన స్వర్గంను మీరు ఆమోదించి ఈ విశ్వం ఉన్నంతకాలం అది ఉండేలా ఆనతివ్వండి అన్నాడు. ఎట్టకేలకు దేవతలు సరేననక తప్పలేదు. అలా త్రిశంకుడు తలకిందులుగా అంతరిక్షంలో నిలిచిపోయినాడు. విశ్వామిత్రుని కృప వలన అతను తారామండలంలో ఉజ్వలంగా ప్రకాశిస్తూ దివ్యానందంలో ఓలలాడుతూ ఉన్నాడు. ఆ పైన విశ్వామిత్రుడు వశిష్ఠుని వల్లే బ్రహ్మర్షి కావాలన్న దృఢ నిశ్చయంతో తిరిగి తపస్సాధనలు ఆచరించడానికి వెళ్ళాడు. అలా చిరకాలం గడిచిన మీదట విశ్వామిత్రుడు తపస్సు చేసుకుంటూ ఉన్న ప్రదేశంలోని పుష్కర సరస్సులో స్నానమాడడానికి మేనక అనే సౌందర్యరాశి అయిన అప్సరస వచ్చింది. ఆమెను చూసిన విశ్వామిత్రుడు కామవరుషుడైనాడు. ఆమెతో సంయోగానందనం కోసం ఆతురపడుతూ ఆమెను తన ఆశ్రమానికి వచ్చి ఉండవలసిందిగా అభ్యర్థించాడు. మేనక సంతోషంతో అంగీకారం తెలపగా వారిద్దరూ మైమరిచి సంభోగానందాలతో తేలియాడుతూ పది సంవత్సరాలు గడిపారు.
చివరికి విశ్వామిత్రుడు తెలివి తెచ్చుకొని భోగమయ జీవితమును ఎంతగానో చీదరించుకున్నాడు. ఇంద్రియ భోగానందం అనబడే దానిలో మునిగి మూర్ఖంగా పది సంవత్సరాలు వ్యయం చేసుకున్నాను. నేను ఎంతో తపస్సు చేసి ఆర్జించుకున్న పుణ్యమును కాజేయడానికి దేవతలే ఈ మేనకను ఇక్కడికి పంపారని ఇప్పుడు అర్థమవుతోంది. కామమునకు దాసుడనే నా తపస్సాధనను ఇంతకాలం నిర్లక్ష్యం చేశాను. సమున్నతమైన స్థానం నుండి నేను పతనమయ్యాను అనుకున్నాడు. భీతురాలైన మేనకను అంతటితో విడిచిపెట్టి ఇకపైన కఠోర బ్రహ్మచర్య జీవనం గడప నిశ్చయించుకుని హిమాలయాలకు ఉత్తర దిశవైపు వెళ్ళాడు. విశ్వామిత్రుడు తపశ్చర్యను మరలా ప్రారంభించగా దేవతలు రాను రాను భయం ఎక్కువై బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి విశ్వామిత్రుడికి మహర్షి హోదాను ప్రదానం చేయవలసిందిగా వేడుకున్నారు. అందుకు బ్రహ్మ అంగీకరించాడు. కానీ విశ్వామిత్రుని ఎదుట ప్రత్యక్షమైనప్పుడు బ్రహ్మర్షి స్థాయికి తక్కువైనది ఏదీ తనకు సంతృప్తి కలిగించదని విశ్వామిత్రుడు బదులిచ్చాడు. అందుకు బ్రహ్మ, నీవింకా సంపూర్ణమైన ఇంద్రియ నిగ్రహాన్ని సాధించలేదు. అందుచేత నీ అభీష్ట లక్ష్యం సాధించాలంటే నీవు మరింత తీవ్రమైన తపస్సు చేయవలసి ఉంది అని వివరించాడు. బ్రహ్మదేవుడు అంతర్ధానమైన తర్వాత విశ్వామిత్రుడు ఊర్ధ్వబాహుడై కేవలం వాయుభక్షణ చేస్తూ వెయ్యి సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేశాడు. ఇంద్రాది దేవతలు భయం పొంది విశ్వామిత్రుడు యత్నములకు గండి కొట్టడానికి మరొక పథకాన్ని రూపొందించారు. విశ్వామిత్రుణ్ణి ఎలాగైనా ప్రలోభపట్టి ఆయన తపస్సును భగ్నం చేయవలసిందిగా ఇంద్రుడు రంభ అనే అందాల అప్సరసను పురమాయించాడు. రంభ భయంతో వణుకుతూ విశ్వామిత్రుడు తనని శపించవచ్చునని భయం వెలిబుచ్చి వెళ్ళటానికి నిరాకరించింది. కానీ ఇంద్రుడు, ఓ లలనా, భయపడకు, ఈ పని నువ్వు సాధించగలవు. ఇది వసంత ఋతువు. మన్మధుడు నీతో పాటు వస్తాడు. నేను కూడా మధురగానం చేసే కోయిల రూపంలో అక్కడికి వస్తాను. నీవేమీ కంగారు పడకు. నీ అందం చూసిన వారు కళ్ళు తిప్పుకోలేరు. విశ్వామిత్రుడు నీ చేతుల్లో ఆటబొమ్మవుతాడు అంటూ భయం పోగొట్టాడు. ఎట్టకేలకు రంభ అంగీకరించింది. ఆ పైన ఆమె విశ్వామిత్రుని ఎదుట అత్యంత ఆహ్లాదకరమైన రీతిలో తన వంపు సొంపులు ప్రదర్శిస్తూ ప్రత్యక్షమైంది. ఆమె తనకు తానుగా వచ్చిందన్న తలంపుతో విశ్వామిత్రుడు మొదట ఆమెను చూడగానే ఇష్టపడ్డాడు. కానీ ఒక క్షణం ఆలోచించిన మీదట ఆమె రావటం తనకు తపోభంగం కలిగించడానికి చేసిన మరో ఎత్తుగడేనని అర్థం చేసుకున్నాడు. కోపంతో మండిపడుతూ, ఓసి మూర్ఖురాలా, నేను ఇంద్రియ నిగ్రహం సాధించడం కోసం తపోసాధనలు ఆచరిస్తున్నానని నీకు తెలుసు. అయినా నన్ను ఆకర్షించి లొంగ తీసుకోవాలని మొండిగా దుస్సాహసం చేస్తున్నావు. ఇందుకు నీవొక రాతి విగ్రహానివై పదివేల సంవత్సరాల పాటు వశిష్ఠ ఋషి లేదా వశిష్ఠ ఋషి వచ్చి నిన్ను విముక్తం చేసేదాకా నిలిచి ఉండు అంటూ గర్జించాడు. తక్షణమే రంభ శిలారూపాన్ని పొందగా ఇంద్రుడు మన్మథుడు భయంతో అక్కడి నుంచి పారిపోయారు. అయితే అప్సరసను శపించిన మీదట విశ్వామిత్రుడు అలా తాను అదుపులేని క్రోధానికి లొంగిపోయి అప్పటిదాకా తాను ఆర్జించుకున్న పుణ్యఫలమును తద్వారా క్షీణింపచేసుకున్నందుకు పశ్చాత్తాపము చెందాడు. తిరిగి తానెన్నడూ క్రోధవివశుణ్ణి కాకూడదని విశ్వామిత్రుడు అప్పుడు ప్రతినబూనాడు. బ్రహ్మర్షి హోదా సాధించేంత వరకు నేను శ్వాసించడం కానీ, ఒక మాట మాట్లాడటం కానీ, ఒక అన్నపు ముద్ద తినటం కానీ, నీరు త్రాగటం కానీ చెయ్యను అని నిశ్చయించాడు. విశ్వామిత్రుడు మరలా తపస్సాధనకు ఉపక్రమించాడు. అయితే ఒక వెయ్యి సంవత్సరాలు నిరాహారంగా ఉపవసించిన మీదట ఏదైనా ఆహారం తీసుకోవాలని నిశ్చయించాడు. సరిగ్గా విశ్వామిత్రుడు ఆహారం నోట్లో పెట్టుకునబోతున్న సమయంలోనే ఇంద్రుడు ఒక బ్రాహ్మణి రూపంలో అతని ముందు ప్రత్యక్షమై ఆ ఆహారాన్నంతటినీ యాచించి తీసుకున్నాడు. ఎలాంటి బాధ కానీ కోపం కానీ లేకుండా విశ్వామిత్రుడు వినయంగా తాను తిననున్న ఆహారమును ఆ బ్రాహ్మడికి ఇచ్చివేసి మరలా మరో వెయ్యి సంవత్సరాల పాటు తపస్సాధన పూనాడు. విశ్వామిత్రుడు ఉగ్రమైన తపస్సుతో జగత్తు మొత్తం వేడెక్కిపోయింది. ఆయన తల నుండి పొగ రాసాగింది. మహోత్పాతమునకు విరిచిన దేవతలు మరలా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి విశ్వామిత్రుని సంతృప్తిపరచమని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి ఆయనను ఎలాగైనా తపశ్చర్య నుండి విరమింపచేసే నిమిత్తం ఆయనకి బ్రహ్మర్షి హోదాను ప్రసాదించారు. విశ్వామిత్రుడికి హృదయంలో ఎంతో సంతృప్తి కలిగింది. కానీ నీవు నాకు బ్రహ్మర్షి హోదా ప్రసాదించినంత మాత్రాన చాలదు, ఇతర బ్రహ్మర్షులు విశేషించి వశిష్ఠుడు నన్ను బ్రహ్మర్షిగా ఆమోదించాలి అని పట్టుబట్టాడు. అందువల్ల దేవతల విజ్ఞప్తి మేరకు వశిష్ఠుడు విశ్వామిత్రుని దగ్గరికి వచ్చి ఆయనను బ్రహ్మర్షిగా గుర్తించడానికి అంగీకరించాడు. విశ్వామిత్రుడు కూడా తన వంతుగా వశిష్ఠుడిని అపారమైన గౌరవాదరాలతో సన్మానించాడు. తమ చిరకాల వైరమును మరిచి వారిద్దరూ మిత్రులైనారు అంటూ శతానందుడు విశ్వామిత్రుని చరిత్రను వివరించడం ముగించాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.